ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు అయితే కురుస్తున్నాయి. అదే సమయంలో కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఎండ తీవ్రత అయితే పెరుగుతూ వస్తుంది. అయితే చాలా జిల్లాల్లో అయితే ఆశించిన స్థాయిలో వర్షపాతం అయితే నమోదవుతుందని వాతావరణ శాఖ అయితే చెప్తోంది. ముఖ్యంగా చూస్తే ఉత్తరాంధ్ర, కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో వర్షాలు పర్వాలేదనిపించాయి. అయితే రానున్న 24 గంటల నుంచి 48 గంటల పాటు, అంటే రానున్న 2 రోజుల పాటు ఇలాగే వర్షాలు అయితే కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో చెదురుమదురుగా వర్షాలు అయితే కురుస్తాయని ఏపీ ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం అయితే నమోదవుతోందని, అలాగే మరికొన్ని చోట్ల అంటే కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తోంది. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో ఈ వర్షపాతం నమోదవుతుంది అని చూసుకున్నట్లయితే కనుక చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, ఏలూరు జిల్లా, రాయచోటి, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎక్కువ శాతం పిడుగులు పడే అవకాశాలు అయితే కనుక ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇంకా అలాగే వాటితో పాటు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా శ్రీ సత్యసాయి, పుట్టపర్తి, కడప జిల్లాలో కూడా ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు, పిడుగులతో కూడినటువంటివి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే పడే అవకాశం ఉందని చెప్తున్నారు. చాలా చోట్ల పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున ప్రజలందరూ అత్యంత అప్రమత్తంగా ఉండాలని ఏపీ ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ అయితే తెలిపారు. ముఖ్యంగా ఉరుములు మెరుపులు వస్తున్న సమయంలోనూ పిడుగులు పడే సమయంలో అయితే కనుక చెట్ల కింద తలదాచుకోకూడదని సూచించారు. పొలాల్లో పనిచేస్తున్న రైతు కూలీలు కానీ, రైతులు కానీ, అలాగే పశువుల కాపర్లు కానీ ఎవరైనా కూడా ముందస్తు జాగ్రత్త చర్యలు పాటించాలని ఆయన సూచించారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.